నమస్తే, నా పేరు కొత్తపల్లి సీతారామారావు. నేను రిటైర్డ్ BSNL officer. ముఖ్యంగా ఈ సామాజిక సేవ అనేటువంటి ఈ దృక్పథంలో నా వంతు కృషిగా, నా వంతు ఉడతాభక్తిగా నేను ఈ మధ్య ఈ స్టోరీ ఛానల్ వాళ్ళు ప్రసారం చేసేటువంటి ఆ ఛానల్లో యువత భవిత అంతరంగాలు అనేటువంటి ఆ శీర్షిక మీద గత 11 వారాలుగా యువతకి ఏ విధంగా మనం గైడ్లైన్స్ ఇచ్చినట్లయితే యువతని సన్మార్గంలో పెట్టడానికి అవకాశం ఉంటుంది, యువతకు మనం ఇవ్వాల్సినటువంటి సహాయం ఏ రూపంలో చేస్తే బాగుంటుంది, వాడిని ఏ విధంగా మనం వాడిని ఎడ్యుకేట్ చేయాలి, సమాజంలో మార్పు తీసుకురావాలంటే ఈ భుజస్కంధాలు యువత మీద ఉన్నాయి. యువతను కనుక మనం గైడ్ చేసినట్లయితే మళ్ళీ ఒక 40-50 సంవత్సరాల దాకా మళ్ళీ మనం భారతదేశాన్ని తిరిగి చూసుకోక్కర్లేనటువంటి సిటిజన్స్ కింద మనం తయారు చేయాల్సిన బాధ్యత మన పెద్దవాళ్ళు అందరి మీద కూడా ఉంది. అంతే ముఖ్యంగా నేను ఈ సందర్భంలో నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే, ప్రభుత్వం వారు ఈ మధ్యన చాగంటి కోటేశ్వరరావు గారికి ప్రభుత్వ సలహాదారుడిగా నియమించారు. చాలా సంతోషం. అటువంటి విజ్ఞాని, అటువంటి మహాపురుషుడు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క యువతకి ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి వారు ఇచ్చేటువంటి ఆ రూపకల్పనలో, ఆ గైడ్లైన్స్లో నేను ఈ ఛానల్ ద్వారా నేను వారికి ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఏమిటంటే, అన్ని కాలేజెస్లోనూ కూడా యువతను మనం గైడ్ చేసి మోటివేట్ చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరు కోటేశ్వరరావు గారు, మీరు స్వయంగా అన్ని కాలేజెస్ తిరిగి అన్ని పట్టణాల్లోనూ కూడా మీరు పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం మీకు చిక్కకపోవచ్చు. ప్రభుత్వం ఇచ్చినటువంటి బరువు బాధ్యతలు అటు అంత బరువైనటువంటివి. అంచేత మీరు చేయవలసిన ఒక చిన్న నా సలహా ఏమిటంటే, ప్రతి టౌన్లోనూ కూడా కొంతమంది ఈ మోటివేటెడ్ గ్రూప్ ఉండాలి. మీకు మోటివేటెడ్ గ్రూప్ అంటే ఎడ్యుకేట్ చేసేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళు, మీరు చెప్పినటువంటి మాటలు ఎవరైతే ఆ ఉద్దేశాలు ప్రభావితం చేసి నాలుగు మాటలు చక్కగా యూత్ను ఆకట్టుకునే విధంగా చెప్పే వాళ్ళలో మార్పు తీసుకురాగలిగినటువంటి కెపాసిటీని వాళ్ళని సెలెక్ట్ చేసి, ఏవైతే ఆశయాలు మీరు యూత్కి ఇవ్వదలుచుకున్నారో ఒక చార్ట్ కింద తయారు చేసి ప్రతి కాలేజీకి మీ ప్రభుత్వం ముద్ర వేసి ఫలానా మోటివేటెడ్ గ్రూప్ మీ దగ్గరికి వస్తారు, వాళ్ళు ఆ కాలేజీలో మీటింగ్ అరేంజ్ చేయండి. మధ్యాహ్నం ఒక రోజు ఏ శనివారం మధ్యాహ్నం లేకపోతే ఒక పూట కాలేజీ పోయినా దేశానికి వచ్చిన నష్టం ఏం లేదు. ఇటువంటి మోటివేటెడ్ స్పీచెస్ వల్ల యూత్లో మార్పు తీసుకురావడానికి చాలా చాలా అవకాశాలు ఉంటాయని చెప్పి నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. తప్పనిసరిగా ఒక్కొక్క టాపిక్ మీద ఆ యూత్ను మనం ఎడ్యుకేట్ చేద్దాం. ఆ చేసినటువంటి ఆ ప్రభావం ఒక వ్యక్తి వ్యవస్థను మార్చగలడా అనేటువంటి సందేహాలు మనకు వద్దు. ఎందరో వ్యక్తులు ఇండివిజువల్స్గా ఎన్నో దేశాల్లో మార్పులు తీసుకొచ్చినటువంటి సంఘటనలు మనకు చాలా ఉన్నాయి. అంచేత పూజ్యులు కోటేశ్వరరావు గారు ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ఆ విద్యా వ్యవస్థలో మీకు ఇచ్చినటువంటి బరువు బాధ్యతల్లో పాలు పంచుకోవడానికి నా వంతు కృషిగా నేను మీకు విన్నపం ఏమిటంటే, నాకు ఈ యూత్కు ఎడ్యుకేట్ చేసేటువంటి విషయంలో నాకు 5 పైసల ధనాపేక్ష ఫలాపేక్ష లేదు. ఏ కాలేజెస్లో ఉన్నా మీటింగ్ వెళ్ళటానికి ఆ మోటివేషన్ గ్రూప్లో నా శక్తి సామర్థ్యాల మీద మీకు నమ్మకం ఉన్నట్లయితే నాకు ఒక అవకాశం ఇవ్వండి. అవకాశం ఇచ్చినట్లు ఆ మోటివేటెడ్ గ్రూప్లో నేను కూడా ఉన్నట్లయితే తప్పనిసరిగా ఏ కాలేజెస్లో ఎక్కడ ఏ మీటింగ్ పెట్టారో ఆ టాపిక్ వాళ్ళకు ముందు కూడా ఇచ్చి విద్యార్థులకు నా సలహా ఏమిటంటే, విద్యార్థులకు ఆ టాపిక్ కాలేజీ వాళ్ళకి చెప్దాం. ఆ కాలేజీ వాళ్ళు మనం వెళ్ళే లోపల ఓ ఎస్ఐ రైటింగో ఎలక్యూషన్ పెట్టి ఒకళ్ళు ఇద్దరికో ముగ్గురికో ప్రైజెస్ కూడా సెలెక్ట్ చేసి అట్టే పెడతారు. మనం వెళ్ళిన తర్వాత మోటివేటెడ్ గ్రూప్ వాళ్ళ చేత వాళ్ళకి ఆ సర్టిఫికెట్లు అవి ఇప్పించడం, ఏ విద్యార్థులకైతే మనం సర్టిఫికెట్లు ఇవ్వదలుచుకుని వాళ్ళని మెరిటోరియస్గా గుర్తించామో వాళ్ళ చేత ఆ టాపిక్ మీద 2 నిమిషాలు మాట్లాడే అవకాశం వాళ్ళకి ఇద్దాం. ఇచ్చిన తర్వాత ఈ వెళ్ళినటువంటి మోటివేటెడ్ గ్రూప్లో కూడా ఇద్దరు ముగ్గురు ఆ కాలేజీ విద్యార్థులను వాళ్ళను దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఒక పావు గంట 10 నిమిషాలు ఆ టాపిక్ మీద మార్చి, నాన్న ఈ విషయంలో ఉన్నటువంటి అంతరార్థం ఇది, ఈ విషయంలో ఉన్నటువంటి తెలుసుకోవాల్సినటువంటి మోరల్ ఇది అని చెప్పి వాడిని ఎడ్యుకేట్ చేయడానికి అవకాశం తప్పనిసరిగా ఉంటుంది. తప్పనిసరిగా 10 మీటింగులు పెడితే కాలేజీలో ఒక విద్యార్థి బాగుపడినా దేశం బాగుపడినట్టే. అటువంటి ఆ యొక్క ఆచరణాత్మకమైనటువంటి ఒక ఆ విప్లవాత్మకమైన నేను అనగానే ఆచరణాత్మకమైన నిర్ణయాలు తీసుకుని ఏమాత్రం అవకాశం ఉన్నా సరే ప్రతి టౌన్లోనూ కూడా ఒక మోటివేషన్ గ్రూప్ని మీరు సెలెక్ట్ చేయండి. కాలేజెస్కి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ప్రతి కాలేజీలోనూ కూడా నెలకు 2 మీటింగులకు తప్పనిసరిగా కండక్ట్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ప్రతి ప్రిన్సిపాల్కి మీరు గైడ్లైన్స్ ఇవ్వండి. ఇచ్చినట్లయితే ఈ మోటివేటెడ్ గ్రూప్ని వాళ్ళు ఇన్వైట్ చేస్తారు. అంచేత తప్పనిసరిగా నా యొక్క విన్నపానికి ఏమాత్రం మీరు అనుకూలత ఉన్నా, ఇందులో ఏమాత్రమైనటువంటి ఆచరణ యోగ్యమైనటువంటి విషయం ఉన్నా.